సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండల పరిధిలో సర్వేపల్లి గ్రామంలో ఉన్న జనసేన పార్టీ కార్యాలయంలో ఆదివారం సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో ముత్తుకూరు, తోటపల్లి, గూడూరు మండలాల నుండి వివిధ పార్టీలను వీడి జనసేన పార్టీలో చేరారు. జనసేన పార్టీలో చేరిన వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించి ముత్తుకూరు, తోటపల్లి, గూడూరు మండలాల్లో జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కోరారు బొబ్బేపల్లి సురేష్ నాయుడు. బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీ అభ్యున్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేయాలని, జనసేన పార్టీలో చేరిన వారందరూ సమిష్టిగా పనిచేయాలని, చేరిన వారందరికీ తగిన గుర్తింపు ఉంటుంది. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడమే మనందరి లక్ష్యమని పిలుపునిచ్చారు. రాబోయే వారం 10 రోజుల్లో పొదలకూరు, మనుబోలు మండలాల్లో కూడా జనసేన పార్టీలో భారీ చేరికలు ఉంటాయి.
ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో జనసేన పార్టీ కార్యాలయంలో సర్వేపల్లి నియోజకవర్గం నుంచి 25 మంది, 25 కుటుంబాలు జనసేనలోకి రావడం చాలా ఆనందంగా ఉంది.
జనసేన పార్టీ వైపే యువత మొగ్గు చూపుతున్నారని తెలిపారు.
ఇదే విధంగా సర్వేపల్లి నియోజకవర్గంలోని 117 పంచాయతీల్లో కూడా ప్రతి పంచాయతీలో 100 మంది జనసేన నాయకులు, జన సైనికులు వీళ్ళందరూ కూడా పార్టీలోకి రావడానికి సుముఖత చూపిస్తున్నారు. వీళ్ళందరినీ కూడా ఏదైతే ఉగాది నుంచి జనసేన ప్రజాబాట కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నామో ఆ రోజు నుంచి కూడా ఆ గ్రామాల్లో వాళ్ళందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానించి పార్టీ కండువలు కప్పి వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తాం. వాళ్ళందరికీ కూడా జనసేన పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుంది. ఏ సమస్య వచ్చినా సరే, ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే, ఏ ఇబ్బంది ఉన్నా సరే జనసేన పార్టీ కార్యాలయంలోకి అడుగు పెడితే వాళ్ళ సమస్యని గంటల్లో గంటల్లో సమస్యను పరిష్కారం చేసేదానికి జనసేన పార్టీ ఎప్పుడు కూడా అండగా ఉంటుందని చెప్పి ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఏదైతే ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ కూడా కార్యకర్తలంటే ఒక జెండా మోసే వాళ్ళు మాత్రమే అని చెప్పి ఆలోచించేటువంటి పరిస్థితి. అయితే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏదైతే జనసేన జెండా మోస్తున్నటువంటి కార్యకర్తలని వాళ్ళ కుటుంబాలని కాపాడడం కోసం ఈరోజు ఈ నెల 10వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు క్రియాశీలక సభ్యత్వాన్ని కార్యక్రమాన్ని స్వీకరించడం జరిగింది. మూడో విడత ఈ యొక్క కార్యక్రమం ఇప్పటికే సజావుగానే కొనసాగుతూ ఉంది. 28వ తారీఖు లాస్ట్. అయితే సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జన సైనికుడు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే 500 రూపాయలు పెట్టి మనం క్రియాశీలక సభ్యత్వం తీసుకుంటే 5 లక్షల వరకు బీమా ఉంటుంది. అదేవిధంగా 50,000 రూపాయల వరకు ఏదైనా యాక్సిడెంట్ జరిగితే వైద్యానికి ఖర్చు చేసుకునేటువంటి పరిస్థితి. ఇది ఏ రాజకీయ పార్టీ కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళ కార్యకర్తల గురించి కానీ, వాళ్ళ నాయకుల గురించి కానీ ఆలోచించినటువంటి దాఖలు లేవు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఎందుకంటే ఏ కార్యకర్త అయినా సరే, ఏ పార్టీలో అయినా సరే వెళ్తే 50 రూపాయలు లేదంటే 500, ఒక బిర్యానీ ప్యాకెట్, ఒక క్వార్టర్ మందు ఇచ్చి ఆ సమయంలో వాళ్ళని తిప్పుకొని వదిలేసేటువంటి పరిస్థితి, వాళ్ళ కుటుంబాలు చిన్న భిన్నం అయిపోయినా సరే పట్టించుకోనటువంటి పరిస్థితి. కానీ వీటన్నిటిని ఆలోచించి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏదైతే క్రియాశీలక సభ్యత్వాన్ని ప్రతి ఒక్కరు నమోదు చేసుకోండి అని చెప్పి ఎంతో ఉత్సాహంగా మీరందరూ పాల్గొండి, మీ అందరికీ కూడా జనసేన పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేశారు. అదేవిధంగా మేము కూడా సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ క్రియాశీలక సభ్యత్వాన్ని ప్రతి ఒక్కరు కూడా అందుబాటులోకి తీసుకొచ్చి.